ఈ రోజు కూర్చుని వీళ్ళు ఏమంటున్నారంటే chandrababu naidu గారిని ముసలాయన అని చెప్పి ఇప్పుడు ఏమంటున్నారంటే 70 ఏళ్ళ ముసలోడికి ఎంతకాలం బతుకుతామని. మనం ఎంతకాలం, మీరున్నారు, నేనున్నాను, కెమెరామెన్ ఉన్నాడు, నెక్స్ట్ నిమిషం బతుకుతాం లేదు తెలుసా? వీళ్ళందరికీ భగవద్గీత శ్లోకాలు పర్ఫెక్ట్గా వినిపించాలి. మనం మహాప్రస్థానంకి వెళ్ళినప్పుడు గోళ్ళ మీద చెక్కుంటా చూడండి భగవద్గీత శ్లోకాలు, అవన్నీ పేరు నేను ఇంటి ముందు ఎక్కించే పని పెట్టుకోవాలి tdp వాళ్ళందరూ కూర్చుని. ఎందుకంటే అది ఘంటసాల గారు పాడిన ఒక మెలో ట్యూన్లో భగవద్గీత శ్లోకం ఉంటుంది చూడండి, అది వినిపిస్తే రేపు మనం ఉంటాం లేదా పేరు నానికి తెలిసిపోద్ది.
అవును.
సో వీళ్ళ పార్టీకి భగవద్గీత శ్లోకాలు మించిన మైండ్ ఎఫెక్ట్ ఏది ఇవ్వదు.
సో మీరు అన్నట్టుగా వాళ్ళకి భగవద్గీత శ్లోకాలు కర్మ సిద్ధాంతం కూడా వర్తిస్తుంది కావాలి.
అంటే నేను కర్మ సిద్ధాంతం మరి ఇంకా చాలా ఎక్కువ వెళ్ళిపోయారండి. ఫస్ట్ ఇక్కడ చావుల దాకా వెళ్ళాడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా tdp సింపథైజర్స్ ఉన్నారనుకోండి, పేరు నాని ఈ మాట అన్నది తప్పు అనుకున్నారనుకోండి, వాళ్ళందరూ యథేచ్ఛగా కారులో భగవద్గీత శ్లోకాలు పెట్టి పేరు నాని ఇంటి ముందు పెట్టి కూర్చోవాలి రోజు. అలా మెలోట్యూన్లో వాయిస్తూ ఉంటే మనం రేపు బతుకుతాం లేదా, అసలు జీవితం అనేది శాశ్వతం కాదు, భౌతికం అన్నది ఒక మామూలుగా ఒక మాయా మిథ్య. ఈ మాయా మిథ్యలో నాకే మాయా మిథ్యలో బతికే నేను chandrababu naidu గారి వయసు గురించి ఎదురు మాట్లాడతా అని చెప్పి జ్ఞానం వస్తుంది క్యాండిడేట్కి. ఆయన మాట్లాడే మాటల్లో సగం నాకు వినపడవు. సో ఇది కొంచెం ప్రాబ్లం ఉంది ఆయనకి, ఏంటో మరి డిక్షన్ నాకు అర్థం కాదు. సో ఈయన చెప్పేశాడు, చెప్పేసిన
కానీ ఆయన అంటాడు 70 ఏళ్ళ ముసలోడు నువ్వు ఎంతకాలం బతుకుతావు, మరి 50 ఏళ్ళ జగన్ ను భూస్థాపితం చేస్తావని క్వశ్చన్ చేస్తున్నాడు.
దానికి లోకేష్ ఉన్నాడుగా. I got the right answer. 50 ఏళ్ల జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయడానికి 42 ఏళ్ల లోకేష్ ఉన్నాడు.